హాయ్, హలో, నమస్తే. మేము జనసేన bahrain అభిమానులం. సో bahrain నుంచి మేము మాట్లాడుతున్నాం. సో ఈరోజు కూటమి అలు పెరగని గెలుపొందింది కాబట్టి సో మేము మా తోచిన మేము మాకు సెలబ్రేషన్ మేము చేసుకుంటున్నాం. పవన్_కళ్యాణ్ గారి ప్రతి ఒక్క 21 సీట్లకి 21 సీట్లు గెలిచాం కాబట్టి, కూటమి భయంకరంగా గెలిచింది కాబట్టి సో మేమందరం bahrain నుంచి ఇక్కడ ఒక సెలబ్రేషన్ కేక్ కటింగ్ చేసుకుంటున్నాం. సో ఇలా చూడండి, నా రైడాన్ గారు మాట్లాడండి.
నమస్కారం అండి, నమస్కారం.
నమస్తే.
మ్యాన్ ఆఫ్ the match అలాగే మ్యాన్ ఆఫ్ the elections ఈ 2024లో ఎలక్షన్స్ శ్రీ పవన్_కళ్యాణ్ గారు. Man of the election 2024 Shri Pawan Kalyan గారు, జనసేనాని. జై పవర్ స్టార్, జై జనసేన, జై తెలుగుదేశం.
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన,
జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై కూటమి.
జై టీడీపీ.
So thank you so much. మేము ప్రమాణ స్వీకారం రోజు ఒక సెలబ్రేషన్ మేము ఫంక్షన్ ఒకటి స్టార్ట్ చేస్తాం. సో మీ అందరూ తెలియజేస్తాం. ఓకే, bahrainలో మన జన సైనికులు ఎవరున్నా సరే టీడీపీ అభిమానులు ప్రత్యేకంగా హాజరు కావాల్సింది కోరుకుంటున్నాం. మేము అందరూ తెలుస్తాం ఏ టైమింగ్ ఏ రోజు అనేది.
ఇంటికి వెళ్ళడం, పొలం లాక్కొచ్చి ఓట్లు వేయించడం. వాళ్ళ ముందు రోజే.